హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వ్యాపార మార్కెటింగ్ వ్యూహాల గురించి తెలుసుకుందాం. సేల్స్ మరియు ప్రమోషన్ యొక్క ప్రాథమికలపై పట్టు సాధించడం అనేది వివిధ మార్కెటింగ్ వ్యూహాలపై సూక్ష్మ అవగాహన, బ్రాండింగ్ మరియు ప్యాకేజింగ్ యొక్క ప్రాముఖ్యత మరియు స్టోర్లోని కారకాలపై ఖచ్చితమైన శ్రద్ధను కలిగి ఉంటుంది. ఈ అంశాలను నైపుణ్యంగా నడిపించే రిటైలర్లు మరియు పంపిణీదారులు కస్టమర్ ఎంగేజ్మెంట్, లాయల్టీ మరియు చివరికి వ్యాపార విజయానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తారు. ఇందులో మొదటిగా నష్ట నాయకులు. లాస్ లీడర్లు కస్టమర్లను స్టోర్లోకి ఆకర్షించడానికి నష్టానికి విక్రయించే ఉత్పత్తులు, ఇతర మరింత లాభదాయకమైన వస్తువులను కొనుగోలు చేసే కస్టమర్లను ఆకర్షించడానికి దాని ధర కంటే తక్కువ ధరకు పాలను విక్రయించే సూపర్ మార్కెట్. ఉదాహరణ, రాధిక వ్యూహాత్మకంగా కొన్ని ప్రముఖ వస్తువులను ఎంచుకుంది. ఆమె తక్కువ లాభం లేదా స్వల్ప నష్టానికి విక్రయించి కస్టమర్లను ఆమె స్టోర్లోకి ఆకర్షించింది. వారికి ఇతర ఉత్పత్తులను అన్వేషించడానికి అవకాశం ఏర్పడింది. అది ఏ విధంగా అంటే, రాధిక రాయితీ ధరలో టీ లీవ్ల ప్యాకెట్ను అందించింది. తరచుగా అదనపు వస్తువులను కొనుగోలు చేసే కస్టమర్లను ఆకర్షించింది. రెండు, రివార్డులు మరియు కమిషన్లు. విక్రయ ప్రక్రియలో పాల్గొన్న వ్యక్తులు లేదా సంస్థలకు ప్రోత్సాహకాలను అందించడం. ప్రతి సేల్పై కమిషన్లు పొందుతున్న సేల్స్ ప్రతినిధులు లేదా పునరావృత కొనుగోళ్లకు లాయల్టీ పాయింట్లను పొందుతున్న కస్టమర్లు. ఉదాహరణ, తన సిబ్బందిని ప్రోత్సహించడానికి మరియు పునరావృత వ్యాపారాన్ని ప్రోత్సహించడానికి రాధిక కమిషన్ ఆధారిత వ్యవస్థను అమలు చేసింది. ఇది అద్భుతమైన కస్టమర్ సేవను అందించడానికి మరియు ఉత్పత్తులను ఎక్కువగా విక్రయించడానికి ఆమె ఉద్యోగులను ప్రేరేపించింది. అది ఏ విధంగా అంటే, అత్యధిక సంఖ్యలో డిటర్జెంట్లను విక్రయించిన ఉద్యోగి కమిషన్ను అందుకున్నాడు. సిబ్బంది మధ్య ఆరోగ్యకరమైన పోటీని పెంపొందించాడు. మూడు, కస్టమర్ లాయల్టీ ప్రోగ్రాంలు. పునరావృత వ్యాపారం కోసం రివార్డు చేయడం ద్వారా కస్టమర్లను నిలుపుకునే కార్యక్రమాలు.
లాయల్టీ కార్డ్ ద్వారా నిర్దిష్ట సంఖ్యలో కొనుగోళ్ల తర్వాత ఉచిత పానీయాన్ని అందించే కాఫీ షాప్. ఉదాహరణ, కస్టమర్లను నిలుపుకోవడం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్న రాధిక లాయల్టీ ప్రోగ్రాంలను ప్రవేశపెట్టారు. ప్రతి కొనుగోలు కోసం కస్టమర్లు డిస్కౌంట్లు లేదా ఉచిత వస్తువుల కోసం రీడీమ్ చేయగల పాయింట్లను సంపాదించారు. సాధారణ కస్టమర్లు వారి తదుపరి కొనుగోలుపై కాంప్లిమెంటరీ ఐటెం లేదా డిస్కౌంట్ను అందుకున్నారు. ఇది కస్టమర్ లాయల్టీని పెంచుతుంది. నాలుగు, తగ్గింపులు. కొనుగోళ్లను ప్రోత్సహించడానికి అసలు ధరలు తగ్గింపులు. బట్టల వస్తువులు లేదా ఎలక్ట్రానిక్స్పై తగ్గింపులను అందించే సీజనల్ సేల్స్ ఈవెంట్లు. ఉదాహరణ, పండుగ సీజన్లు మరియు ప్రత్యేక సందర్భాలలో రాధిక వివిధ ఉత్పత్తులపై డిస్కౌంట్లతో ప్రచార కార్యక్రమాలను నిర్వహించింది. దీంతో విక్రయాలు ఊపందుకోవడమే కాకుండా దుకాణంలో పండుగ వాతావరణం నెలకొంది. దీపావళి రోజున రాధిక స్వీట్లు మరియు స్నాక్స్పై ప్రత్యేకమైన తగ్గింపులను అందించింది. తద్వారా కస్టమర్లు పెరిగారు. ఈ విధంగా మార్కెటింగ్ వ్యూహాలలో మొదటి వ్యూహం గురించి తెలుసుకున్నాము. ధన్యవాదములు.